మీనా బాలులో వచ్చిన మార్పుని తలుచుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతుంది. అలాగే సిద్ధాంతులు వారు చెప్పిన మాటలు కూడా గుర్తు చేసుకొని భయపడుతూ ఉంటుంది. చిన్న చిన్న ప్రమాదాలు ఉన్నాయి, కానీ వాళ్ళిద్దరు దాంపత్య జీవితం మొదలు పెడితే ఆ గండాలు కూడా తొలిపోతాయి అని. అయితే బాలు ఇప్పుడు ఎలా ఉంది, కాలు నొప్పి తగ్గిందా అని మీనాని అడిగితే ఎట్టకారంగా సమాధానం చెప్తుంది. అప్పుడు బొగ్గను పొడిచి తిన్నగా సమాధానం చెప్పవు కదా, నేను నొప్పి ఎలా ఉంది అంటే నాతోనే ఎట్టకారం ఆడతావా అన్నట్టు ఇక వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటే చిలిపిగా ఇంతలో సత్యం వాళ్ళు వస్తారు. అలాగే ప్రభావతి కూడా వస్తుంది. రావడం పక్కన పెడితే షాకుల మీద షాకులు ఇస్తుంది. అత్తయ్య గారు బాగున్నారా, మీనా బాగున్నావా అమ్మ అంటూ ఓ హొయలిపోతూ మాట్లాడుతుంది. ఆ మాటలకు అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ప్రభావతి అయినా అలా మాట్లాడేది అని. ఏమైందమ్మా కాలికి అని మీనాని అడిగితే ఇక బాలు గిర్రని తిరిగి పడిపోతాడు. ఇదేంటి మా అమ్మ మీనాని అంత ప్రేమగా పలకరిస్తుంది అని అయితే చెప్తూ ఉంటే మీనా కూడా షాకే అది. చిన్నగా కొంచెం కాలు బెనికింది అత్తయ్య గారు అంటే, అయ్యో చూసుకోవాల్సింది కదమ్మా అని చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు బాలు. అసలు నమ్మశక్యం కాదు, జీర్ణించుకోలేకపోతాడు. తల మీద ఒక బుట్ట పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు. మా అమ్మ ఇంతలా ప్రేమగా మారిపోవడానికి గల కారణం ఏదో ఉంది, ఏమైందంటావు పూలగంప? నాకన్నా నీకు బ్రెయిన్ చాలా ఎక్కువని మొన్ననే ప్రూవ్ అయ్యింది. మేకప్తో ఉన్న మా అమ్మను టక్కున గుర్తుపట్టేశావు, అందుకని నీ సలహా తీసుకుంటున్నా. నువ్వు చెప్పవా అసలు కారణం ఏమై ఉంటుందని? ఏమై ఉంటుంది, ఏదో సరదాగా అందరితో కలిసి ఉండాలని వచ్చుంటారు, దానికేమైంది అనుమానంగా చూస్తున్నావు అన్నట్టు అంటూ ఉంటే, లేదు అసలు మా అమ్మ ఈ ఊరికి రావడానికి ఇష్టపడదు, అటువంటిది వచ్చింది, మా నాన్నమ్మతో ప్రేమగా మాట్లాడుతుంది, ముఖ్యంగా నీతో ప్రేమగా మాట్లాడుతుంది, తీయగా చక్కెర పోసినట్టు మాట్లాడుతుంది అంటే దీని వెనకాల ఏదో కారణం ఉంది. నీకేదో పెద్ద బ్రెయిన్ ఉందనుకున్నాను, బఠానీ గింజంత కూడా నీకు బ్రెయిన్ లేదని నాకు ఇప్పుడే అర్థమైందని కృష్ణుడు సత్యభామ కాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడుతున్నట్టు బాలు మీనాలు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య ప్రతి ఒక్క సీన్ చాలా ఫన్నీగాను కామెడీగాను చాలా అందంగా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది.